హాయ్ అండి, welcome to Abhi info. మొత్తానికైతే double bedroom ఇళ్లలో మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. M L A K P Vivekananda. Nizampet Bachupally double bedroom ఇళ్లలో మౌలిక వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే కేపీ వివేకానంద పేర్కొన్నారు. సోమవారం నియోజకవర్గం పరిధిలో పేట్ బషీరాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం బాచుపల్లి నిజాంపేట్ double bedroom ఇళ్ల సముదాయ లబ్ధిదారులు ఎమ్మెల్యే కేపీ వివేకానందన్ మర్యాదపూర్వకంగా కలిసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బాచుపల్లి నిజాంపేట్ double bedroom ఇళ్ల సముదాయాల వద్ద నెలకొన్న ఉన్న సమస్యలను తెలియజేయారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కుతుబుల్లాపూర్ నియోజకవర్గంలోని వివిధ double bedroom ఇళ్ల సముదాయాల వద్ద అధికారులతో సమావేశాలు నిర్వహించి మౌలిక వసతులు త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులను ఇళ్లలోకి చేరుకునే విధంగా సౌకర్యాలు కల్పిస్తామని, ఇందులో భాగంగానే ఇప్పటికీ బహదూర్పల్లి, పోచంపల్లి, దొండిగల్ double bedroom ఇళ్లలోకి లబ్ధిదారులు అన్ని వసతులతో పాటు బస్ సౌకర్యం కల్పించామని తెలియజేశారు. అదేవిధంగా రానున్న రోజుల్లో అధికారులతో నిజాంపేటలో సమావేశం ఏర్పాటు చేసి బాచుపల్లి నిజాంపేట double bedroom ఇళ్ల మౌలిక సదుపాయాలు వసతులతో కల్పనతో పాటు ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం double bedroom ఇళ్ల ఇల్లుల లబ్ధిదారుల సంతోషం వ్యక్తం చేసి ఎమ్మెల్యే కేపీ వివేకానంద శాలువాతో ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nizampet corporator Balaji Naik, double bedroom ఇళ్ల లబ్ధిదారులు మొత్తానికైతే పాల్గొన్నారు. మొత్తానికైతే ఏవైతే ఈ double bedroom ఉన్నాయో బాచుపల్లి, నిజాంపేట్ వీటికి సంబంధించి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవైతే త్వరలోనే పూర్తి చేయిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు అయితే స్పష్టమైతే చేశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Abhi info.